ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మార్చి ఏడు. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. లూకా సువార్త పదవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు. ప్రారంభంలో లాజరును గురించిన ప్రస్తావనే లేదు. లాజరు మొదట దేవుని కార్యములలో ఆసక్తి గలవాడు కాదు. అతడు మంచివాడు. అతనిపై ఏ నింద మోపబడలేదు. అతడు యథార్థవంతుడు, కష్టపడి పనిచేసేవాడు. అతడు చనిపోయినప్పుడు మార్తా మరియ ఏడ్చిన తీరు ఈ సంగతులను బయలుపరచును. దుష్టుడు చనిపోయినప్పుడు ఎవరూ అంతగా ఏడవరు. లూకా సువార్త పదవ అధ్యాయం నలభై వచనంలో మార్త ఎంత దయగలదో చెప్పబడినది. ప్రభు వచ్చుట కిటికీ గుండా గమనించగానే పొయ్యి ముట్టించి భోజనం సిద్ధపరచనారంభించెడిది. ఆమె పరామర్శించుటలో నేర్పుగలది, దయగలది, వంటలు చేయుటలో నైపుణ్యము గలది. అయితే ఆమె అసూయ, కోపము కూడా కలిగిన స్త్రీ. ఆమె వంట చేయుచు ఒక కన్ను మరియపై, మరి ఒక కన్ను వంట పనిపై నుంచెను. కోపము పట్టలేక ప్రభువుతో, ఆ స్త్రీతో నాకు సహాయం చేయమని చెప్పలేవా నేను. ప్రభు ఆ ఇంటిలోనికి వచ్చుట వలన దాచబడిన మార్త యొక్క బలహీనత అట్లు బయటికి వచ్చెను. ప్రభు మన పాపములు ఎత్తి చూపునప్పుడు ఆయన మనలను దీవించుటకై అట్లు చేయును. మనుష్యులైతే మనలను సిగ్గుపరచుటకట్లు చేయుదురు. గనుకనే మన ప్రభువు మరియ మార్తల స్థితిని వారికి చూపి వారి అవివేకము బలహీనతలు గ్రహింపచేసి వారెట్లు పూర్తిగా మార్చబడి నూతన సృష్టిగా కాగలరో వారికి చూపుటకు బేతనీకు వచ్చెను. కొందరు ఎంతో మంచివారుగాను ప్రేమ కలిగిన వారుగాను ఉందురు, కానీ దేవుని విషయములపై ఆసక్తి కలిగి ఉండరు. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.